ఎల్ఎల్ఎంలు అంటే కేవలం నెక్స్ట్ వర్డ్ ప్రెడిక్ట్ చేసేవి అని చాలామంది అనుకుంటారు. కానీ అసలు కథ వేరే ఉంది. ఈరోజు మనం వాటి అసలైన సూపర్ పవర్స్ని అన్లాక్ చేసే కొన్ని అద్భుతమైన అడ్వాన్స్డ్ టెక్నిక్స్ గురించి మాట్లాడుకుందాం. ఇది చాలా ఆసక్తికరంగా ఉండబోతోంది.
ఈ ప్రశ్న చాలామంది నమ్మే విషయం, కానీ ఇదొక పెద్ద అపోహ మాత్రమే. టెక్స్ట్ కంప్లీట్ చేయడం అనేది మనకు పైపైన కనిపించేది. అసలు మ్యాజిక్ అంతా దాని వెనకాల జరుగుతుంది. అసలు ఎల్ఎల్ఎంలు ప్రపంచం నుండి ఎలా నేర్చుకుంటాయి, ఎలా ఆలోచిస్తాయి, వీటి వెనక ఉన్న అసలైన టెక్నాలజీ ఏంటో ఇప్పుడు లోతుగా చూద్దాం.
సరే, మనం ఎదుర్కోబోయే మొదటి సమస్య నాలెడ్జ్ గ్యాప్. అంటే పాతబడిపోయిన జ్ఞానమన్నమాట. ఒక ఎల్ఎల్ఎం నాలెడ్జ్ ఒక పాయింట్ దగ్గర ఆగిపోతే ఏమవుతుంది? ఊహించుకోండి, మనకొక సూపర్ ఇంటెలిజెంట్ ఫ్రెండున్నాడు, కానీ అతను టైంలో స్టక్ అయిపోయాడు. మరి ఈ ప్రాబ్లంని ఎలా సాల్వ్ చేస్తారో చూద్దామా?
ఈ నాలెడ్జ్ కటాఫ్ అంటే ఏమిటో చూద్దాం. ఒక ఎల్ఎల్ఎంకి సెప్టెంబర్ 2024 వరకు జరిగిన ప్రతి విషయం తెలుసనుకుందాం. కానీ ఆ తర్వాత జరిగిన దాని గురించి అడిగితే దానికి ఏమీ తెలీదు. ఎందుకంటే దాని ట్రైనింగ్ డేటా అక్కడతో ఆగిపోయింది. అంటే అది ఒక రకంగా ఆ టైంలో లాక్ అయిపోయిందనమాట. మరి సమస్యని ఎలా పరిష్కరిస్తారో చూద్దాం.
మరి దీనికి సొల్యూషన్ ఏంటి? అదే రిట్రీవల్ ఆగ్మెంటెడ్ జనరేషన్. సింపుల్గా చెప్పాలంటే ర్యాగ్. ఇది ఎలా పనిచేస్తుందంటే, మన ఎల్ఎల్ఎంకి ఒక సూపర్ పవర్ ఉన్న లైబ్రరీ కార్డ్ ఇచ్చినట్లు అనమాట. ఏదైనా సమాధానం చెప్పే ముందు అది ఆ లైబ్రరీకి వెళ్ళి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అంతా వెతికి తీసుకొస్తుంది. సో ఇకపై అది ఆ పాత డేటాలోనే స్టక్ అయిపోతుంది.
ఈ ర్యాగ్ ప్రాసెస్ మూడు సింపుల్ స్టెప్స్లో పనిచేస్తుంది. మొదటిది రిట్రీవ్, అంటే వెతకడం. ఎల్ఎల్ఎం ఒక డిటెక్టివ్ లాగా దానికి కావలసిన సమాచారాన్ని మొత్తం వెతుకుతుంది. నెక్స్ట్ ఆగ్మెంట్, అంటే జత చేయడం. దొరికిన ఆ లేటెస్ట్ సమాచారాన్ని తన ప్రాంప్ట్కి యాడ్ చేసుకుంటుంది. ఇక ఫైనల్గా జనరేట్. ఇప్పుడు ఈ కొత్త అప్డేటెడ్ నాలెడ్జ్తో మనకి చాలా ఖచ్చితమైన సమాధానాన్ని ఇస్తుంది. సింపుల్ అండ్ పవర్ఫుల్ కదా? Okay, knowledge gap problem solve అయ్యింది. కానీ మరో పెద్ద ఛాలెంజ్ ఉంది. ఎల్ఎల్ఎంలు చాలా బాగా ఆలోచించగలవు, కానీ యాక్షన్స్ తీసుకోలేకపోతే ఎలా? అవి కేవలం మాట్లాడగలవు, ఏ పని చేయలేవు. మరి ఈ సమస్యను ఎలా సాల్వ్ చేస్తారు? డిజిటల్ ప్రపంచంలో వాటికి చేతులు కాళ్ళు ఎలా ఇస్తారో ఇప్పుడు చూద్దాం. ఈ కోట్ అసలు విషయాన్ని పర్ఫెక్ట్గా చెప్తుంది. ఒక జాడీలో ఉన్న బ్రెయిన్ని ఊహించుకోండి. దానికి అద్భుతమైన ఆలోచన రావచ్చు, కానీ అది బయటి ప్రపంచంతో ఇంటరాక్ట్ అవ్వలేదు, ఏ పని చేయలేదు. ఎల్ఎల్ఎంల పరిస్థితి కూడా ఇంతే. మరి ఈ గాజుగోడను అవి ఎలా పగలగొడతాయో చూద్దాం.
మరి దీనికి సొల్యూషన్? అదే టూల్ కాలింగ్. ఇదేంటంటే మన ఎల్ఎల్ఎంకి ఒక స్విస్ ఆర్మీ నైఫ్ ఇచ్చినట్టు. దానికి వేరువేరు పనుల కోసం డిఫరెంట్ టూల్స్ ఉంటాయి. ఇంకా సింపుల్గా చెప్పాలంటే, ఎల్ఎల్ఎంకి ఒక స్మార్ట్ ఫోన్ ఇచ్చి అవసరమైనప్పుడు వెదర్ యాప్కి గాని ఒక టికెట్ బుకింగ్ సిస్టమ్కి గాని కాల్ చేయమని చెప్పడం లాంటిది. అంటే కేవలం మాట్లాడటం కాదు, ఇకపై పనులు కూడా చేస్తుందన్నమాట.
ఈ టూల్ కాలింగ్ ప్రాసెస్ కూడా ఒక 3 స్టెప్ డాన్స్ లాంటిది. ఫస్ట్, ఎల్ఎల్ఎం మనకు కావాల్సిన పనికి సరైన టూల్ని సెలెక్ట్ చేసుకుంటుంది. నెక్స్ట్, ఆ టూల్ తన పని తాను చేసుకుని రిజల్ట్ని వెనక్కి పంపిస్తుంది. ఫైనల్గా ఎల్ఎల్ఎం ఆ టెక్నికల్ రిజల్ట్ని తీసుకుని మనకి సింపుల్గా అర్థమయ్యే భాషలో ఒక సమాధానంగా మార్చిస్తుంది. ఇది అచ్చం మ్యాజిక్ లాగే ఉంటుంది.
సరే, ఎల్ఎల్ఎంకి ఇప్పుడు లేటెస్ట్ నాలెడ్జ్ ఉంది, పనులు చేయడానికి టూల్స్ కూడా ఉన్నాయి. కానీ ఇక్కడ మరో ముఖ్యమైన ప్రశ్న వస్తుంది. ఈ ఏఐ చేసే పనిని ఎవరు జడ్జి చేస్తారు? అంటే ఒక ఎల్ఎల్ఎం ఇచ్చిన సమాధానం కరెక్టా కాదా, మంచిదా చెడ్డదా అని ఎలా తెలుస్తుంది? ఇది చాలా ట్రిక్కీ ప్రాబ్లం. దీన్ని ఎలా సాల్వ్ చేస్తారో చూద్దాం.
ఒక కవితకో లేదా ఒక సాఫ్ట్వేర్ కోడ్కో మార్కులు వేయాలంటే ఎంత కష్టం, అవును కదా? మనుషులే ఈ పని చేయాలంటే చాలా టైం పడుతుంది, చాలా ఖర్చవుతుంది కూడా. మరి పాత ఆటోమేటెడ్ సిస్టమ్స్ అయితే అవి ఒక గొప్ప పెయింటింగ్ని చూసి ఇందులో రంగులు సరిగ్గా లేవు అని చెప్పే రోబోట్లాంటివి. వాటికసలు సబ్జెక్టే అర్థం కాదు. మరి దీనికి సొల్యూషన్ ఏంటి?
ఇప్పుడు రాబోయే సొల్యూషన్ కొంచెం ఆశ్చర్యంగా ఉంటుంది. వజ్రాన్ని వజ్రంతోనే కోయాలి అన్నట్టు ఇక్కడ ఒక ఎల్ఎల్ఎంని జడ్జ్ చేయడానికి మరో పవర్ఫుల్ ఎల్ఎల్ఎంనే వాడతారు. అవును, ఇది ఏఐ వర్సెస్ ఏఐ ఫైట్ అన్నమాట. ఇంతకీ ఇది ఎలా పనిచేస్తుందో చూద్దాం. ఇది ఎలా పనిచేస్తుందో ఇక్కడ చూడొచ్చు. ఈ జడ్జ్ ఎల్ఎల్ఎం కేవలం పాస్ లేదా ఫెయిల్ అని మార్కులు వేసి వదిలేయదు. అది ఒక డీటెయిల్డ్ రిపోర్ట్ కార్డిస్తుంది. తన జడ్జ్మెంట్ వెనుక ఉన్న రీజనింగ్ని, అంటే హేతుబద్ధతను క్లియర్గా వివరిస్తుంది. ఇదే ఇక్కడ చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఎందుకంటే ఈ ఫీడ్బ్యాక్ వల్లే మొదటి ఎల్ఎల్ఎం తన తప్పుల నుంచి నేర్చుకుని నెక్స్ట్ టైం ఇంకా బెటర్గా పర్ఫామ్ చేస్తుంది.
ఓకే, ఇప్పటిదాకా మనం కొన్ని పజిల్ ముక్కలను చూశాం. RAG, tool calling, LLM as a judge. ఇప్పుడు వాటన్నింటినీ కలిపి ఒక పెద్ద చిత్రాన్ని చూద్దాం. ఈ టెక్నిక్స్ అన్నీ కలిసినప్పుడు అవి కేవలం ఒక సింపుల్ ఎల్ఎల్ఎం కంటే కొన్ని వందల రెట్లు పవర్ఫుల్ అయిన దాన్ని క్రియేట్ చేస్తాయి. అదే ఏఐ ఏజెంట్ల ఆవిర్భావం.
ర్యాగ్ మరియు టూల్ కాలింగ్ అనేవి కేవలం కూల్ ట్రిక్సే కావు. ఇవి ఒక ఏజెంట్ని నిర్మించడానికి కావలసిన ఫండమెంటల్ బిల్డింగ్ బ్లాక్స్. ఇవి మనకి కేవలం ప్రశ్నలకి సమాధానాలిచ్చే ఏఐలనే కాదు, మనకోసం యాక్టివ్గా పనులు చేసే, టాస్క్లు కంప్లీట్ చేసే ఏఐలని నిర్మించే శక్తిని ఇస్తున్నాయి.
ఈ కొత్త తరం ఏఐని ఏజెంటిక్ ఏఐ అని పిలుస్తారు. ఇది ఎలా ఉంటుందంటే, మన పర్సనల్ అసిస్టెంట్ని ఒక ఆటానమస్ ప్రాజెక్ట్ మేనేజర్గా అప్గ్రేడ్ చేసినట్టు. ఇది కేవలం మన ప్రశ్నలకి జవాబులివ్వడమే కాదు, ఒక గోలిస్తే దాన్ని సాధించడానికి కావలసిన పనులన్నీ అదే చేసుకుంటూ వెళ్తుంది.
ఈ చార్ట్ చూస్తే మనకు క్లియర్గా అర్థమవుతోంది. బేస్ ఎల్ఎల్ఎం సామర్థ్యం నుంచి ఏజెంటిక్ ఏఐ సామర్థ్యం వరకు పెరుగుదల మామూలుగా లేదు. కేవలం టెక్స్ట్ ప్రెడిక్ట్ చేసే దగ్గర మొదలుపెట్టి ఇప్పుడు స్వంతంగా లక్ష్యాలను సాధించగల ఏజెంట్ల వరకు వచ్చాం. ఇది టెక్నాలజీలో ఒక క్వాంటం లీప్ అనే చెప్పాలి.
కాబట్టి మనం అర్థం చేసుకోవాల్సిన కీలకమైన విషయం ఒకటుంది.
ఇవి ఇకపై కేవలం చాట్బాట్లు కావు. ఇవి ఆటోనామస్ సిస్టమ్స్, అంటే స్వయం ప్రతిపత్తి గల వ్యవస్థలుగా మారుతున్నాయి. చెప్పిన పని చేసే ఒక ప్యాసివ్ అసిస్టెంట్ నుంచి మనతో కలిసి పనిచేసే ఒక ప్రోయాక్టివ్ పార్ట్నర్గా మారుతున్నాయి. ఇది మొత్తం గేమ్నే మార్చేస్తుంది. సో ఇదంతా మనల్ని ఒక పెద్ద ప్రశ్న దగ్గర వదిలేస్తుంది. ఒక ఏఐ కొత్త సమాచారాన్ని నేర్చుకోగలిగితే, దానిపై చర్యలు తీసుకోవడానికి టూల్స్ వాడగలిగితే, తన పనిని తానే జడ్జ్ చేసుకోగలిగితే, ఇక ఆ తర్వాత ఏంటి? ఈ పవర్ఫుల్ టెక్నాలజీ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది? దీనిపై ఆలోచిస్తూ ఉండండి. ఈరోజు ఈ విశ్లేషణలో పాల్గొన్నందుకు ధన్యవాదాలు.